ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 2024 ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, సో ఏ పార్టీ అధికారంలో వస్తుంది అనుకుంటున్నారు?
యాహ్! ఆహ్, ప్రజలకు అనుకూలంగా ఉన్న పార్టీ, ప్రజల తరపున పోరాడే పార్టీలు అధికారంలోకి వస్తాయనుకుంటున్నాను. వస్తాయి ఖచ్చితంగా.
అంటే
అంటే ఏ పార్టీ?
తెలంగాణలో వీసే స్వేచ్ఛ పవనాలు ఆంధ్రప్రదేశ్‌లో కూడా వీస్తాయి.
హ్మ్.
ఆ ప్రజలను అణగదొక్కే పార్టీలు ఓడిపోతాయి.
హ్మ్.
అంటే మీ ఉద్దేశంలో టీడీపీ వస్తుంది అనుకుంటున్నారు.
ఆహ్, ఇప్పుడు మరి ఆయన పోరాడుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అమరావతిని డెవలప్ చేయాలని, పోలవరాన్ని కట్టాలని. ఇవి ముఖ్యంగా దానివల్ల తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా వస్తేనే ఆంధ్రప్రదేశ్‌కి ఒక నిర్మాణాత్మకమైన భవిష్యత్తు ఉంటది యువతకి.
అంటే జగన్ పరిపాలన గురించి ఏం చెప్తారు?
అంతా విధ్వంసం చేశారు. అన్నీ అప్పుల పాలు చేసి ఏమీ కట్టినయి ఏమి కనపట్టలేదు.
అంటే ఆ జగన్ అంటున్నాడు,
అప్పులు చేసి మొత్తం ప్రజల మీద రాబోయే తరాల మీద బర్డెన్ పెట్టి, దానికి తగ్గ వసతులేమీ లేవు. పోలవరం ఏమీ ముందుకు పోలేదు. అమరావతి కొంచెం కూడా ముందుకు పోలేదు. 3 రాష్ట్రాల పేరుతో ఎక్కడా డెవలప్ చేయలేదు. మొత్తం నాశనం చేసి పెట్టారు. అది తేలిక, ఎవరైనా నాశనం చేయటం తేలిక, కట్టడం అనేది నిర్మాత్మకమైన ఒక నాయకుడు ఉండాలి.
అంటే జగన్ అంటున్నాడు సంక్షేమ పథకాలు చేస్తున్నాను కదా, ఈసారి కూడా నేను 175కి 175 కొడతాను అంటున్నాడు.
సంక్షేమ పథకాలు ఇతను చేసింది ఏముంది, అంతకుముందు కూడా ఉన్నాయి కదా! అందరూ ఎవరొచ్చినా చేస్తూనే ఉన్నారు అవి. అవి ప్రజల డబ్బులు ప్రజలకు ఇవ్వటమే కానీ అతను చేసేది ఏముంది అందులో? ప్రజల డబ్బులు అవి. ప్రజలు కావాల్సిన వాడు.
జగన్కి చంద్రబాబు నాయుడుకి మధ్య తేడా ఏంటంటారు?
ఒక్క నిమిషం.
ఆ?
జగన్కి చంద్రబాబు నాయుడు మధ్య తేడా ఏంటి?
అసలు పోలికే లేదంటాను నేను. తేడా కాదు, వాళ్ళిద్దరికీ పోలికే లేదు. చంద్రబాబు నాయుడు ఒక విజనరీ. ఈ హైదరాబాద్‌ని ఈ స్థితికి తీసుకొచ్చాడు. అట్లానే ఆంధ్రప్రదేశ్ కూడా అంతకంటే బాగా అభివృద్ధి చెందాలని కలలు అందరూ ప్రజలు కలలతో అతను ఏకమయ్యాడు. అందుకని చంద్రబాబు నాయుడిని సపోర్ట్ చేయటం ఇప్పుడున్న కర్తవ్యం అందరికీ.
అంటే చంద్రబాబు నాయుడు అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో పిల్లలకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉండేనా? లేకుంటే జగన్ గారి పరిపాలనలో ఎక్కువ ఉన్నాయా?
ఆ జగన్ పరిపాలనలో అసలు ఉద్యోగమే లేవు కదా! ఎక్కడ ఏ పరిశ్రమలు లేవు కదా! అన్నీ వెళ్ళిపోయినాయి కదా! ఆయన ఉంటే పరిశ్రమలు తీసుకొస్తే ఆ ఉపాధి అవకాశాలు పెరుగుతాయి ఆటోమేటిక్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అనేది ఆ నిరుద్యోగంలో మొదటి ప్లేస్‌లో ఉంది కదా! సో మీకు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇది తాత్కాలికమైన ఫేజ్. గ్రాడ్యువల్గా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రపంచం మొత్తం ఉన్నారు, ఇక్కడే కాదు. సో చాలా ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది ఆంధ్రప్రదేశ్కి. సో ఆ ప్రజలు అది చేసుకోగలరు వాళ్ళకు వాళ్ళు. తాత్కాలికంగా మోసపోయి ఒక మోసగాడి చేతిలో పడిపోయినా మళ్ళీ బైకులు వేస్తారు. అది మాత్రం తథ్యం.
అంటే మీరు మాత్రం 2024లో చంద్రబాబు సీఎం అవ్వాలంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.